నా పేరు శరత్చంద్ర అండి, కొల్లిపర గ్రామం మాది. 2 ఎకరాలు చక్కెరకేళి చేశాను. అంతకుముందు మొక్కలు అంతగా బాగాలేదు. ఇది గ్రాన్యువల్స్ అవి స్ప్రే చేయడానికి మందులు ఇచ్చారు బలానికి తెగులకి. అవి ఇచ్చిన పెరుగుదల బాగుంది, మొక్కలు పచ్చగా ఉన్నాయి, ఆకు కూడా పెద్ద ఆకు బాగా వస్తుంది మందులు వాడాక, వెస్టేజ్ ప్రొడక్ట్ వాడాక. అది ఇంకో అరెకరానికి కాయ ఊటకాయ కూడా ఇచ్చారు, తెగులకి మచ్చ రాకుండా ఇచ్చారు, అది కూడా బాగుంది. వాడాక వెస్టేజ్ ప్రొడక్ట్ బాగుంది, బాగా పనిచేస్తుంది.
ఇక్కడికి వస్తే మనం సార్కి వచ్చేసరికి Agri Gold, Agri Nanotech, Agri 82 ఈ మూడోసారి స్ప్రే చేయించాము. అట్లాగే మంచి సైజు కాయ రావడానికి ప్లస్ తెగులు తట్టుకోవడానికి, ఆకు మచ్చలు కాయ మీద మచ్చలు రానికుండా ఉండటానికి అక్కడ కూడా స్ప్రే ఇచ్చాము. అవి కూడా మంచి సైజు రావడం జరిగింది. మనం ఫస్ట్లో వచ్చినప్పుడు తోటంతా కూడా ఈ పొజిషన్లో ఉండేది. ఇది వచ్చేసరికి మన గట్లో ఉంటుంది, తోటంతా ఈ హైట్లో ఉండేది. ప్రజెంట్ ఒక 15 డేస్, 15-16 రోజులకి తోటంతా కూడా ఇట్లా రావడం జరిగింది. ఫస్ట్లో ఆకులన్నీ కూడా మనకు కొద్దిగా ఇట్లా మచ్చలతో ఉండేది, తుప్పు తెగులతో ఉండేది. ఇవాళ ప్రజెంట్ వచ్చేసరికి ప్రతి ఆకు కూడా బాగా నీట్గా రావడం జరుగుతుంది, మంచి కలర్ తోటి మంచి షైనింగ్. ఎప్పుడైతే మనకి అరటి తోటల్లో ఆకే సార్ దిగుబడి రావాలంటే మెయిన్ ఆకు ఏ వర్ణంలో ఉండిద్దో మన దిగుబడి కూడా అదే వర్ణంలో ఉంటుంది. మెయిన్ ఇట్లా పెద్ద పెద్ద ఆకులు రావాలి. ఇక్కడ మొక్కకి మన కాయకు కావాల్సిన విటమిన్స్ ఏదైతే ఉన్నాయో ఆకు మాత్రం అందించింది. ఇది కిరణజన్య సమయక్రియ జరుపుకొని మంచి గెలలు తీయడానికి, మంచి సైజు రావడానికి ఎంతగానో హెల్ప్ చేస్తుంటారు అరటి తోటలు వచ్చేసరికి. ఇక్కడ సార్కి మనం గ్రాన్యువల్స్ కూడా ఇచ్చాం. భూమిలో గ్రాన్యువల్స్ పెట్టిన తర్వాత ఈ మూడు స్ప్రే చేయించాం. జస్ట్ 15 రోజుల్లోనే ఈ రిజల్ట్ అనేది రావడం జరిగింది. Thank you, wish you well.